నటుడు మాధవన్ తాజాగా హెల్త్ సీక్రెట్ను పంచుకున్నాడు. మామూలుగా ఇప్పుడు అందరూ ఊబకాయంతో బాధపడుతున్నారు. weight loss అయ్యేందుకు చాలా కష్టపడుతున్నారు. బరువు తగ్గేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కొందరు ఒంటిని కడుపును మార్చేస్తున్నారు. కానీ మాధవన్ మాత్రం ఇవేవి చేయకుండానే సింపుల్ టిప్స్తో 21 రోజుల్లోనే బరువు తగ్గాడట. ఈ విషయాన్ని తాజాగా ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నాడు. మాధవన్ చెప్పిన సింపుల్ టిప్స్ పాటిస్తే బరువు పూర్తిగా తగ్గాలని ఉన్నారు. తినే ఫుడ్ పూర్తిగా నమలాలి. సాయంత్రం 6 గంటలకు 45 నిమిషాల లోపే తినేసేయాలి. వెంటనే వండుకున్న ఫుడ్ తినాలి. బయట జంక్ ఫుడ్ తినొద్దు. ఉదయాన్నే లేచి నడవడం, సాయంత్రం అలా కాసేపు మళ్ళీ వాకింగ్ చేయడం, పడుకునే గంటన్నర ముందు ఫోన్, టీవీలు చూడకుండా ఉండడం, నీళ్లు, జ్యూసులు ఎక్కువగా తాగడం, మన బాడీ సులభంగా జీర్ణం చేసుకోగల ఆహారాన్ని, గ్రీన్ వెజిటేబుల్స్ని తీసుకోవడం వంటివి చేస్తే బరువు ఈజీగా తగ్గొచ్చని తెలిపారు. తాను ఏమీ ఎక్సర్సైజ్లు చేయలేదని, సర్జరీలు చేయించుకోలేదని, కేవలం 21 రోజుల్లోనే బరువు పూర్తిగా తగ్గిపోయానని మాధవన్ చెప్పుకొచ్చారు. మాధవన్ మాట్లాడిన వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తాను పెద్ద డాక్టర్ల సలహాలు ఇచ్చేస్తున్నానంటూ నవ్వేశాడు. అయితే మాధవన్ చెప్పిన ఈ సింపుల్ టిప్స్ వాడితే బరువు ఈజీగా తగ్గే అవకాశాలున్నాయని అనిపిస్తుంది. మాధవన్ ప్రస్తుతం బాలీవుడ్, కోలీవుడ్ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. సవ్యసాచితో టాలీవుడ్కి విలన్గా ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఆ సినిమా ఆకట్టుకోలేకపోయింది. రాకెట్రీ సినిమాతో మాధవన్కు మంచి పేరు వచ్చింది. రీసెంట్గా అజయ్ దేవగన్ సైతాన్ చిత్రంలో సైకో విలన్గా కనిపించి మెప్పించాడు. అయితే ఈ మూవీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా విజయం సాధించలేదు. మాధవన్ నటించిన సాలా ఖడ్డూస్, విక్రమ్ వేద సినిమాలకు తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంది. సాలా ఖడ్డూస్ సినిమాను గురు అంటూ వెంకీ రీమేక్ చేశాడు. విక్రమ్ వేదాను తెలుగు రీమేక్ చేయాలని ప్రయత్నించారు. కానీ వర్కౌట్ కాలేదనిపిస్తుంది.